కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ప్రముఖ కన్నడ రచయిత వసుధేంద్ర గారి రచన మా అమ్మంటే నాకిష్టం కథా సంకలనం నుండి బొజ్జ గణపయ్య రావయ్య. మొన్న మిత్రులకు కొత్త ఇల్లు కట్టించి గృహప్రవేశం చేసి మా అందరికీ విందు భోజనం పెట్టించారు. రెండు రోజుల తర్వాత ఆయన కనిపించినప్పుడు చూస్తే ముఖం కాస్త వాడిపోయి ఉంది. ఏమైంది అని మృదువుగా అడిగాను. ఆయన కాస్త చేదుగానే, ముప్పై ఆరు వినాయక విగ్రహాలు బహుమతిగా వచ్చాయి. ఇది మేడ్ ఇన్ చైనా. ఆ నా కొడుకులు మన దేవుళ్ళను కూడా వదల్లేదు, చూడండి చౌక వస్తువుని చేసేశారు అంటూ చెప్పుకున్నారు. నేను ఓదార్చే దిశలో భక్తితో పూజించండి, ఎందుకు బాధపడతారు అన్నాను. నా మాటలు ఆయనకు మరింత కోపాన్ని తెప్పించాయి. ఎంత భక్తి ఉంటే మాత్రం ఒక్క విగ్రహాన్ని పెట్టుకుని పూజిస్తాం, ఇన్ని విగ్రహాలు ఏం చేసుకోవాలి అన్నారు. మునుముందు వీటినే బహుమతులుగా ఇచ్చేయండి అంటూ ఉచిత సలహా ఇచ్చాను. ఆయన నన్ను చురచుర చూశారు. ప్రజాభిమానం పొందడంలో తండ్రిని మించినవాడు ఈ వినాయకుడు. అది ఎలా సాధ్యమైందా అని ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ కిలాడి కుమారుడు మునుముందు తనకన్నా గొప్పవాడు కాకూడదని తండ్రి ఆలోచించి అత్యంత వికారమైన ఏనుగు తలను జోడించాట. పోనీలేండి, అది తండ్రి తన బిడ్డకు ప్రాణం పోయడానికి తప్పనిసరిగా చేయవలసి వచ్చిందని ఒప్పుకుందాం. అయితే తల ఏనుగుదైందని పొట్టను ఏనుగులా చేసుకోవాలా? భోజనం పలహారం మీద అదుపును పోగొట్టుకొని ఇష్టం వచ్చినట్టు తిని బొజ్జ పెంచుకున్నందుకు ఎవరూ బాధ్యులు? తల్లిదండ్రులు కాదు. పోనీలేండి, ఎవరి జిహ్వ చాపల్యం వాడిది, దానిని విమర్శించకూడదు. భవిష్యత్తులో మధుమేహం వస్తే వాళ్లే అనుభవిస్తారు. అయితే మన శరీరానికి తగినట్టుగా వాహనాన్ని ఎన్నుకోవాలి కదా. ఏనుగో ఒంటో అయి ఉంటే గొణక్కుండా ఇతడి భారాన్ని మోసుకొని వెళ్ళేవి. వాటన్నిటినీ వదిలి ఏదో పుట్టగోసి ఎలుకను కట్టుకొని తిరుగుతాడు కదా, దాని గతి ఏమిటి? పాపం, అది వినాయకుడి మీద ప్రేమతోనూ అతడి చేతిలోని లడ్డు మీద ఆశతోనూ ఎలాగో రొప్పుతూ అతడి భారాన్ని మోసుకుపోవడానికి ఒప్పుకుంది. అయితే దాని మనసుకు ప్రశాంతత లేకుండా చేయడానికి దానికి పరమ శత్రువైన పామును పొట్టకు చుట్టుకున్నాడు కదా ఈ వినాయకుడు. అది న్యాయమా? మన తల మీద మృత్యుపడగ ఆడుతూ ఉంటే ఎలా పనిచేయగలం? వినాయకుడు దీన్ని కేర్ చేయలేదు. ఏనుగు తల, బొజ్జ కడుపు, పొట్టి దేహం, పుట్టగోసి ఎలుక ఉన్నప్పటికీ సుముఖ, సరూప అనే పేరు సంపాదించటం ఇతని చలాకీతనమే.
కేవలం పేర్లు సంపాదించడమే కాదు, అన్ని రకాల కళాకారులను ఆకర్షించి సూపర్ మోడల్ అయిపోయాడు. మోడల్ అంటే అందమైన శరీరం కలవారే అయి ఉండాలనే నియమమేమీ లేదు. అందరిలో ధైర్యాన్ని నింపిన శ్రేయస్సు ఆయనకు చెందాలి. ఆయన నిలబడితే ఒక భంగిమ, కూర్చుంటే ఒక భంగిమ, కళ్ళు విప్పితే మరొకటి, తొండం కుడివైపుకు తిప్పితే ఇంకొకటి, నర్తిస్తే మరొకటి. కళాకారులనబడే తేనెటీగలకు ఇతను తియ్యటి బెల్లం. ఈ వైభవమైన యశస్సును చూసి ఇతడిని అనుకరించటానికి పోయి మూతి కాల్చుకున్నవాడు మన ఆంజనేయుడు. తలకు కోతిముఖాన్ని పెట్టుకుని, వీపుకు తోకని చిక్కించుకుని, జిహ్వ మీద నియంత్రణ సాధించి, ఎలాంటి వాహనం గొడవకు పోకుండా తాలింఖానాలో సాధన చేసి సిక్స్ ప్యాక్ సంపాదించి కేవలం చెడ్డీ మీద నిలబడ్డా ఎందుకో కళాకారులు ఇతని వైపు దృష్టి సారించలేదు. ఒక చేతిలో సంజీవిని పర్వతాన్ని పట్టుకుని, మరొక చేతిలో గద పట్టుకుని, తోకను తల మీదకి ఎత్తుకొని నిలబడ్డ భంగిమ తప్ప ఇతడి మరొక భంగిమ ప్రసిద్ధి చెందలేదు. గృహప్రవేశానికి బహుమతయ్యే అదృష్టం ఇతడికి లేదు. అందుకే ఇతను ప్రజల సహవాసమే వద్దని కోపగించుకొని ఊరి బయటే నించుండిపోయాడు. వినాయకుడు అత్యంత చురుకుబుద్ధి కలవాడనడంలో ఎలాంటి సందేహమూ లేదు. మొత్తం విశ్వాన్ని చుట్టిరండని చెబితే తల్లిదండ్రులను చుట్టి విజయుడైన ఇతడు తెలివైనవాడు కాక మరేమిటి? అతని తెలివితేటలకు మరొక ఉదాహరణ నాకు తెలుసు. ఒకసారి లక్ష్మి, పార్వతి, సరస్వతి ముగ్గురు కిట్టి పార్టీ చేసుకోవడానికి నిర్ణయించుకున్నారు. ఈ మగవాళ్ల సావాసం చాలు, ఊరికే మన పాటికి మనం మజా చేద్దాం రండి అని ఒకరికొకరు మాట్లాడుకుని పార్టీ చేసుకోవాల్సిన రోజును నిర్ణయించుకున్నారు. అయితే అదే రోజున అదే సమయానికి ఎందుకో శివుడికి డ్యాన్స్ చేయాలనే కోరిక పుట్టింది. నీవురా అంటూ భార్యను పిలిచాడు. పార్వతికి పితలాటకం అయింది. రానంటే లేనిపోని రాద్ధాంతం చేస్తాడు, మూడో కన్ను తెరుస్తాడు. ఇటువైపు పార్టీకి లేకపోతే స్నేహితురాళ్ళు బాధపడతారు. చివరికి ఒక ఉపాయాన్ని ఆలోచించి కొడుకును పిలిచి, నీవే పోయి వచ్చేనాయనా, నాకు ఏదో అర్జెంట్ పనుందని ఇద్దరికీ చెప్పు అంటూ బతులాడుకుంది. పార్టీకి వెళ్ళి పెట్టింది తినడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. వినాయకుడు సంతోషంగా ఒప్పుకొని పార్టీకి వచ్చాడు. స్నేహితురాలు రాలేదని మొదట్లో బాధపడ్డా ఆమె కొడుకు వచ్చాడు కదా అని లక్ష్మీ సరస్వతులకు సంతోషం కలిగింది. ఇంత ఎత్తు పెరిగావు కదా వినాయక అంటూ అతన్ని ముద్దు చేస్తూ అతనికి కావలసిన భక్ష్యాలన్నీ తినిపించి సంతోషపడ్డారు. చివరిలో వినాయకుడు ఒక సలహా ఇచ్చాడు. ఈ పార్టీ అందమైన జ్ఞాపకానికి మనం ముగ్గురం కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకుందామని.
వాళ్ళిద్దరూ సంతోషంగా ఒప్పుకున్నారు. అందంగా అలంకరించుకుని వచ్చి వినాయకుడికి అటుపక్క లక్ష్మి, ఇటువైపు సరస్వతి కూర్చుని ఫోటో తీయించుకున్నారు. ప్రజలకు ఆ మాత్రం చాలు. ఆ ఫోటోను ఎగబడి కొన్నారు. దానికి ఫ్రేమ్ వేయించి ఇళ్లలో, అంగళ్లలో, హోటళ్లలో, బస్సుల్లో ఎక్కడంటే అక్కడ వేలాడదీసి తళుకు తళుకుమనే దీపాలు వేయించి పూలమాలలు వేసి అగరొత్తులు వెలిగించడం మొదలుపెట్టారు. ఎవ్వరికీ కూడా ఆ రోజు పార్టీకి పార్వతి రాలేదని, వినాయకుడు ఫ్రాక్సీ అన్నది గుర్తే రాలేదు. ఈ సూపర్ హిట్ ఫోటోను చూసినప్పుడల్లా వీణ్ణి పంపడమే తప్పైంది, నేనే వెళ్ళాల్సింది అంటూ పార్వతి చేతులు నలుపుకునేది. వినాయకుణ్ణి విఘ్ననాశకుడని, విఘ్నేశ్వరుడని కూడా పిలుస్తాం. మనకు కలిగిన కంటకాన్ని క్షణంలోనే తొలగించి వేస్తాడని ప్రతీతి. నేను అతన్ని సంపూర్ణంగా నమ్ముతాను. అందుకే పాఠశాలలో జరిగిన ఒక సంఘటనను మీకు చెబుతాను. బండ్రీ మాస్టర్ గారని ఒకసారి పాఠశాల వార్షికోత్సవంలో ఒక సామాజిక నాటకాన్ని పిల్లల చేత వేయించాలని నిర్ణయించుకున్నారు. మా పాఠశాలలో ఊళ్ళోనే ఒక సీనియర్ రాజకీయ నాయకుడి మనవడు చదువుతున్నాడు. అతడికి ఈ వార్త తెలిసింది. ఆయన మాస్టర్ గారిని తన ఐదు దయ్యాల్లాంటి కుక్కలు కాపలా ఉన్న బంగళాకి పిలిపించుకున్నారు. కాఫీ ఇచ్చి, మా కుర్రవాడికి ప్రత్యేకమైన పాత్ర ఇవ్వాలి, తెలిసిందా అంటూ ఒక కుక్కను నిమురుతూ చెప్పి పంపారు. బండ్రీ మాస్టారు ఇబ్బందుల్లో చిక్కుకున్నారు. ఆ కుర్రవాడు కాస్త మందమతి, వాడికి నటించటమే రాదు. కర్రముద్దులా నిటారుగా నిలబడిపోయేవాడు. సంభాషణలు ఎంత కంఠోపాఠం చేయించినా మరిచిపోయేవాడు. వాడు ఉంటే నాటకం పాడవడం ఖచ్చితమని మాస్టర్ గారికి తెలిసిపోయింది. మాస్టర్ గారి నిద్రలో కూడా కుక్కలు మొరగసాగాయి. చివరికి విఘ్నేశ్వరుణ్ణి భక్తితో పూజించి ఏదైనా ఉపాయం చూపించు స్వామి అంటూ వేడుకున్నారు. మా వినాయకుడు ఓ కొత్త దారిని చూపించాడు. నాటకం ఆరంభంలో వినాయకుడి ప్రార్థన చేసే కొత్త దృశ్యాన్ని మా మాస్టరు నాటకంలో చేర్చారు. ఆ వినాయకుడి ప్రార్థనకు ఈ కుర్రవాడు ఎంపికయ్యాడు. ఏ డైలాగు లేదు, అభినయించవలసిన అవసరమే లేదు. వేషం వేసుకుని వచ్చి కూర్చుంటే పిల్లలందరూ పాట పాడి పూజ చేస్తారు. నాటకం చూసిన రాజకీయ నాయకుడు, ఇదేమిటయ్యా వినాయకుడు వేషం వేయించారు అంటూ కోప్పడ్డారు. బండ్రీ మాస్టరు అత్యంత వినయంతో చేతులు జోడించి, భగవంతుడి కన్నా ప్రత్యేకమైన వేషం ఏముంటుంది సార్? మొత్తం నాటకంలో పిల్లలందరూ చేతులు జోడించి ప్రార్థించేలా చేశాను కదా, అతడి దయ ఖచ్చితంగా మీ మనవడి మీద ఉంటుంది అన్నారు. అది నిజమేలేండి అని రాజకీయ నాయకుడు మౌనం వహించారు. వినాయకుడి లోకప్రియత్వానికి అతడి ఆదర్శ గుణాలే కారణం. అతను కులాతీత దేవుడు. ఎవ్వరు పిలిచినా వారింటికి వెళ్ళి భోజనం చేసి బ్రేవుమని త్రేంచి ఆశీర్వదించి వస్తాడు. అతనికి ధర్మపు కట్టుబాట్లు లేవు.
జైన బుద్ధ ధర్మం వారు వినాయకుణ్ణి పూజిస్తారు. పోనీ బీదవాడు శ్రీమంతుడనే తారతమ్యాలు చూపిస్తాడా? అది లేదు. మీరు బంగారు వినాయకుణ్ణి పూజించినా మట్టి వినాయకుణ్ణి పూజించినా అతడు ఆశీర్వదించడంలో ఆవగింజంత తేడా కూడా చూపించడు. మీకు విందు భోజనాన్ని పెట్టడానికి చేతకాకపోతే వద్దులేండి, ఊరికే ఒకింత గరిక పత్రి ఇచ్చినా చాలు, దాంతోనే సంతృప్తి చెందుతాడు. అతడికి లింగభేదము లేదు. స్వయంగా బ్రహ్మచారి అయినా ఆడా మగ ఎవరు పూజ చేసినా జంటను వెతికిస్తాడు. అతను ఎంత ప్రసిద్ధుడంటే ఒకసారి తాలింఖానా పైల్వాలందరూ కలిసి అతన్ని తమ బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలని వేడుకున్నారు. వినాయకుడు అంగీకరించిన ప్రతిరోజు వెన్నకాచిన నెయ్యిలో వేయించిన వంద కుడుములను డిమాండ్ చేశాడు. అలాంటి భారీ కోరికను తీర్చడం తమ చేతకాదని అర్థం చేసుకున్న పైల్వాన్లు తక్కువ డిమాండ్ ఆంజనేయుడిని ఒప్పించి తమ బ్రాండ్ అంబాసిడర్గా చేసుకుని అల్ప సంతోషానికే తృప్తి చెందారు. అతను ఇతర ఏ దేవతలందరితోనూ ఎలాంటి గొడవలు లేకుండా సర్దుకొని పోతాడు. వెంకటేశ్వరుడి పక్కన కూడా నిలబడతాడు. షిరిడి సాయిబాబా పక్కన కూడా నిలబడతాడు. లక్ష్మి పక్కన కూడా సిద్ధమవుతాడు. లక్ష్మీశ్వరుడితోనూ సిద్ధమే. అతను ఎన్నడూ నిలువనీరుగా ఉండలేదు. మార్పుకు ఖచ్చితమైన పేరుగా సర్దుకున్నాడు. ఆధునిక యువకుల కోరికల హాల్ టికెట్ చూపిస్తే పాస్ చేయిస్తాడు. అప్లికేషన్ చూపిస్తే వీసా ఇప్పిస్తాడు. ప్రమోషన్ వ్యవహారంలోనూ ఇతని హస్తముంటుంది. ఓల్వో బస్సులోనూ ఆసీనుడవుతాడు. అందువల్లే ఇతన్ని చూస్తే ప్రజలందరికీ అంత ప్రేమ. మహారాష్ట్రలో అయితే అతడికి వివిధ వేషాలు వేసి సంబరపడతారు. కాయగూరల అంగడిలో అమ్మకం చేస్తూ కూర్చుంటాడు. పాఠశాల యూనిఫామ్ ధరించి విద్యార్థుల నడుమ కలిసిపోతాడు. పోలీసుల వేషం ధరించి చేతిలో ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకుని ఉగ్రవాదుల వైపు గురిపెడతాడు. ఉగ్రవాదులు పిలిస్తే వెళ్ళి భోజనం చేసి వారి విఘ్నాలను నాశనం చేసేటటువంటి వాడు. అతడి తల్లిదండ్రులు కాస్త జాగ్రత్త పడితే మంచిది. గణేశునికి మహాబల, శక్తి గణపతి మొదలైన పేర్లున్నాయి. గణాలకు అధిపతి కావడం వల్ల అతని శౌర్య ప్రతాపాలు అపారమైనవి. అయితే ఇలాంటి గణేశుడిని ఒకసారి మా అమ్మ నోరు చేసుకుని బెదిరించి పంపేసిన విషయాన్ని మీకు చెప్పాల్సిందే. ఆ సంవత్సరం మా బళ్ళారి జిల్లాకు కరువు వచ్చింది. అంటే తీవ్రంగా వచ్చిందని అర్థం. మా బావి ఎండిపోయింది. ఎన్నడూ ఎండిపోని ఈ బావి ఖాళీ అవడం మా అమ్మకు దుఃఖాన్ని కలిగించింది. పూడు తీసేవారిని పిలిపించి మట్టి తీయిస్తే మళ్ళీ ఊట ఊరసాగింది. ప్రతి సంవత్సరం వినాయక చవితికి అనేక విగ్రహాలను ఈ బావిలో వేస్తూ ఉండడం వల్ల ఈ బంకమన్ను ఊటను మూసివేసిందని పూడు తీసేవారు చెప్పారు. ఈ సంవత్సరం వినాయకుణ్ణి అందులో ఎవ్వరూ నిమజ్జనం చేసుకోకుండా చూడాలని వాళ్ళు చెప్పారు.
ప్రతి సంవత్సరంలా వినాయకుడు భాద్రపదంలో వచ్చాడు. మా అమ్మ ఎవ్వరిని బావి దగ్గరకు కూడా సంచరించకుండా జాగ్రత్త వహించింది. మా ఇంటి వినాయకుడు కూడా బకెట్లోనే మునిగాడు. అయితే అనేక సంవత్సరాల నుంచి మా బావిలో వినాయకుణ్ణి నిమజ్జనం చేసిన ఇండ్లవారికి మా నిర్ణయం సమంజసంగా తోచలేదు. వినాయకుళ్లాంటి గొప్ప దేవుణ్ణి అల్పమైన ప్లాస్టిక్ బకెట్లో ముంచడానికి వాళ్లకు మనస్కరించలేదు. అందువల్ల వాళ్ళంతా దోవతీ కండువా ధరించి పిల్లలతో గంట వాయించుకుంటూ చేతిలో పళ్ళెంలో తమ వినాయకుణ్ణి పెట్టుకుని వచ్చారు. అమ్మ వారిని బావిని సమీపించడానికి వదలలేదు. అందులో పెద్దవాడైన ఒక వ్యక్తి, అమ్మా, మేమంతా వినాయకుడు భక్తులం, నిమజ్జనానికి అడ్డుపడి ఆయన కోపానికి గురికాకండి, మీకు అసలు మంచి జరగదు అంటూ బెదిరించారు. అమ్మ ఒక్కింత కూడా బెదరక, మీరంతా వినాయకుడు భక్తులైతే మేము గంగమ్మ భక్తులం. ఈ వినాయకుడు ప్రతీదానికి కోపగించుకుంటే వాళ్ళమ్మ గంగమ్మ చెవిపిండి బుద్ధి చెప్తుంది, మీరేమీ భయపడకండి అంటూ జవాబించింది. భక్తుల మాట అటుండని ఆ మాటలకు సాక్షాత్ వినాయకుడే భయపడ్డాడు. తన చేట వెడల్పు చెవిని తల్లి పిండుతున్న దృశ్యాన్ని ఊహించుకుని అతనికి ఒంటికి చెమటలు పట్టాయి. వచ్చిన పెద్ద మనిషి భక్తులందరితోనూ, పదండమ్మ పదండి, ఈమెతో సహవాసం వద్దు, ఈ సంవత్సరం బకెట్లోనే అడ్జస్ట్ చేసుకుందాం అంటూ చేతులు జోడించి వెళ్ళిపోయాడు. మరొకసారి మా వినాయకుడు వచ్చాడు. రాజ్యంలో అనేక విఘ్నాల వల్ల జనం తత్తరించిపోయారు. విఘ్ననాశకుడైన ఈ విఘ్నేశ్వరుడు మన అందరి ప్రార్థనలు స్వీకరించి ఈ ప్రాంతపు ప్రజానికానికి ప్రశాంతతను చేకూర్చాలి. కథా ప్రపంచంలోని శ్రోతలు వసుధేంద్ర గారు రాసిన బొజ్జ గణపయ్య రావయ్య కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.